666 NEWS వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలంలో నేటి నుండి ఐ యాం నాట్ ఏ ప్లాస్టిక్ అని ఉండే బయోప్లాస్టిక్ కవర్స్ మాత్రమే వినియోగించాలి అని, ప్లాస్టిక్ను నిషేధిస్తున్నాము అని ఎంపీడీఓ దాసిచిన్న తెలిపారు. ఈ బయోప్లాస్టిక్ కవర్స్ తొలిసారిగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రవేశపెడుతున్నాము అని, ఈ బయోప్లాస్టిక్ కవర్స్ కేవలం 180 రోజుల్లో భూమిలో కలిసిపోతుంది అని, అదే ప్లాస్టిక్ కవర్ భూమిలో కలవడానికి వేల సంవత్సరాలు పడుతుంది అని వర్తక వ్యాపారులకు, కాలేజ్ విద్యార్థులకు, ప్రజలకు ఎంపీడీఓ దాసి చిన్న అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అడ్డతీగల మండలంలో ఉన్న అన్ని షాపులకు బయోప్లాస్టిక్ కవర్స్ ను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడ్డతీగల పంచాయతీ కార్యదర్శి వీరేంద్ర మరియు సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది.
అంటే చిన్న ఫ్లెక్స్ లాంటివి చిన్న
కవర్లు అయితే మాట్లాడి తెప్పిద్దాం సార్. మొత్తం వస్తే తెప్పిస్తాను, కావాలంటే సప్లై చేస్తాను.
ఓకే. కాకపోతే మనం వెళ్ళిపోయిన తర్వాత
సరిగ్గా పట్టుకుంటాను.
అడ్డతీగల మండల ప్రజలందరికీ విజ్ఞప్తి, మనం ప్లాస్టిక్ నిషేధించాలనే కార్యక్రమంలో భాగంగా బయోప్లాస్టిక్ వాడకాన్ని ప్రోత్సహిస్తున్నాం. అడ్డతీగల మండలంలో ఈ రోజు నుంచి బయోప్లాస్టిక్ కవర్లు మాత్రమే వాడాలని అడ్డతీగల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి షాప్కి దీనిలో భాగంగా రెండు రకాల కవర్లని మనం 10x16, 10x12 సైజుల్లో రెండు కవర్లు మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ కవర్లు మాత్రమే వాడి పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించాలని విజ్ఞప్తి. కవర్స్ని షాపుల్లో, అడ్డతీగలు ఉన్న అన్ని షాపులకు కూడా 2 కేజీలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కవర్లు వాడటం వల్ల ఏం జరుగుతుందంటే, మనం సాధారణంగా వాడే ప్లాస్టిక్ కవర్లు 20,000 సంవత్సరాలు భూమిలో కలవడానికి సమయం పడుతుంది. కానీ ఈ కవర్లు వాడటం వల్ల కేవలం 180 రోజుల్లోనే భూమిలో కలిసిపోతుంది. సాధారణ ప్లాస్టిక్ కవర్ కంటే కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. దీన్ని మళ్ళీ రీయూజబుల్ చేసుకోవచ్చు. అయినా 180 డేస్లో భూమిలో కలిసిపోతూ ఉంటుంది. ఒక నెల రోజులు దాటిందంటే ఇది క్షీణించిపోతా భూమిలో కలిసిపోయి పర్యావరణానికి మేలు చేసే కవర్. కాబట్టి దీన్ని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అడ్డతీగల మండలంలో ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు మార్కెట్లో గట్రా బాగా ఎక్కువ అవుతున్నాయి. దాని తరపున మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఫస్ట్ ఫేజ్లో భాగంగా వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తాం. అవగాహన కల్పించి ప్లాస్టిక్ కవర్స్ను వాడొద్దు, బయో ప్లాస్టిక్ కవర్స్ వాడమని చెప్పేసి ప్రోత్సహిస్తాము. రెండో ఫేజ్లో ఏంటంటే ఇంకా వాళ్ళ మాట వినకుండా ఉంటే కనుక ఫైన్స్ విధించడం జరుగుతుంది. జరిమానాలు కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం చాలా ఎక్కువగా ఈ ఫైన్స్ అనేవి విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా మాకు సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం.